అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, మన ముఖము సదా సంతోషంతో వెలిగిపోతూ ఉండాలి. మమ్ములను స్వయం భగవంతుడే చదివిస్తున్నాడు అనే సంతోషము మన ముఖముపై ప్రకాశిస్తూ ఉండాలి. అన్న ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, ఇప్పుడు పిల్లలైన మన ముఖ్య పురుషార్థం ఏది? మనము శిక్షల నుండి విడుదల అయ్యేందుకే పురుషార్థం చేస్తూ ఉంటాము. అందుకు ముఖ్యమైనది స్మృతి యాత్ర. ఈ యాత్ర ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. మనము ప్రేమతో స్మృతి చేస్తే చాలా సంపాదన జమ అవుతూ ఉంటుంది. అమృతవేళనే లేచి స్మృతి చేస్తూ కూర్చుంటే పాత ప్రపంచాన్ని మర్చిపోతూ వస్తారు. జ్ఞాన విషయాలు బుద్ధిలో వస్తూ ఉంటాయి. పిల్లలైన మీరు నోటి నుండి ఎలాంటి వ్యర్థ మాటలు మాట్లాడరాదు. మిమ్ములను పొంది మేము అని పిల్లలు పాట పాడుతున్నారు. అరచింటూ ముఖ్యంగా నిద్ర త్యాగం చేసి ఇటువంటి తండ్రిని, టీచరును, ఓహో మాకు తండ్రి ద్వారా విశ్వ చక్రవర్తి పదవి లభిస్తుంది అని మత్తులో ఉన్న వారి వలె పదే పదే స్మృతి చేస్తూ ఉండాలి. కానీ మాయా స్మృతి చేయనివ్వదు. బంధుమిత్రులు మొదలైన వారి స్మృతి వస్తూ ఉంటుంది. వారి చింతనే జరుగుతూ ఉంటుంది. పాతదై కుళ్ళిపోయిన మురికి ప్రపంచం చాలామందికి గుర్తొస్తుంది. విశ్వానికి చక్రవర్తిగా అవుతాము అని తండ్రి తెలిపినా దానికి నష పెరగదు. పాఠశాలలో చదివే వారి ముఖాలు చాలా ఆనందంగా ఉంటాయి. ఇక్కడ స్వయం భగవంతుడే చదివిస్తున్నారు. ఈ సంతోషం కొంతమందికి మాత్రమే అరుదుగా ఉంటుంది. నిజానికి అపారమైన సంతోషము సదా పెరిగి ఉండాలి. అనంతమైన తండ్రి స్వయంగా చదివిస్తున్నారు అని మర్చిపోతారు. ఇది గుర్తు ఉండిన సంతోషం ఉంటుంది. కానీ గతించిన కర్మభోగము ఎలా ఉందంటే తండ్రిని స్మృతి చేయనివ్వదు. మళ్ళీ ముఖము మురికి వైపే వెళ్తుంది. అందరూ ఇలా ఉంటారని బాబా అనరు. నెంబర్ వారీగా ఉన్నారు. తండ్రి స్మృతిలో ఉండేవారు మహా సౌభాగ్యశాలురు. స్వయం భగవంతుడే మమ్ములను చదివిస్తున్నారు. ఆ చదువులో ఫలానా టీచర్ మమ్ములను బారిస్టర్గా చేస్తున్నారు అని ఎలా అనుకుంటారో, ఇక్కడ కూడా స్వయం భగవంతుడు మమ్ములను భగవాన్ భగవతిగా చేస్తున్నారు అని అనుకుంటే ఎంత నష ఉండాలి. వినే సమయంలో కొంతమందికి నష ఎక్కుతుంది. మిగిలిన వారు అర్థమే చేసుకోరు. గురువును ఆశ్రయిస్తూనే వీరు తన వెంట తీసుకువెళ్తారు అని భావిస్తారు. భగవంతునితో కలుపుతారు అని నమ్ముతారు. కానీ ఇక్కడ స్వయం భగవంతుడే మీతో కలిసి తన వెంట తీసుకువెళ్తారు. ఎవరు ఏ కర్మ చేసుకుంటే వారు ఆ కర్మ ఫలాన్ని అనుభవిస్తారు. అన్న శిక్షల నుండి విడుదల పొందే పురుషార్థమే ముఖ్యంగా చేయాలి. దాని కొరకు ముఖ్యమైనది స్మృతి యాత్ర. దాని ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. కొంతమంది ధన సహాయము చేసి మేము ధనవంతులు అవుతాము అని భావిస్తారు.
కానీ శిక్షల నుండి రక్షించుకునేందుకు పురుషార్థము చెయ్యాలి. అలా చేయకుంటే బాబా ముందు శిక్షలు అనుభవించవలసి వస్తుంది. ఎవరైనా జడ్జి కుమారుడు అటువంటి పనులు చేస్తే జడ్జికి కూడా సిగ్గు అవుతుంది కదా. అలాగే ఈ తండ్రి కూడా అంటున్నారు, నేను ఎవరిని పాలన చేశానో వారికే నేను శిక్షణను శిక్షను విధిస్తాను. అప్పుడు మీరు తల క్రిందకు వంచుకొని అయ్యో అయ్యో అని పశ్చాత్తాపడతారు. బాబా ఎంతగానో అర్థం చేయించారు, చదివించారు, మేము గమనము ఇవ్వలేదు. బాబాతో పాటు ధర్మరాజు కూడా ఉన్నారు కదా, వారికి మీ జాతకం తెలుసు. ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా చూస్తారు. పది సంవత్సరాలు పవిత్రంగా ఉన్న వారిపై కూడా అకస్మాత్తుగా మాయ దాడి చేసి ముష్టిఘాతాలతో యుద్ధము చేసి సంపాదన అంతా మాయం చేసి పతితులుగా చేస్తుంది. ఇటువంటి ఉదాహరణలు చాలా జరుగుతూ ఉంటాయి. చాలామంది క్రింద పడుతూ ఉంటారు. మాయావి తుఫానుల వలన రోజంతా కంగారు పడుతూ ఉంటారు. చివరికి తండ్రినే మర్చిపోతూ ఉంటారు. బాబా నుండి అనంతమైన వారసత్వం, అనంతమైన చక్రవర్తి పదవి లభిస్తూ ఉందనే ఖుషి కూడా ఉండదు. కామ వికారముతో పాటు మోహము కూడా ఉంటుంది. ఇందులో నిర్మోహులుగా అవ్వాలి. అరే చింటూ, తండ్రివారిగా అయిన తరువాత స్వర్గానికి తప్పకుండా వెళ్తాము. కానీ స్వర్గంలో ఏ పదవి పొందాలో అది కూడా ఆలోచించాలి. బాగా చదువుకోండి, దైవీ గుణాలను ధారణ చెయ్యండి. కోతి కోతిగానే ఉంటే ఏ పదవి పొందుతారు? అక్కడ కూడా ప్రజలకు నౌకర్లు, చాకర్లు అందరూ కావాలి కదా. చదువుకున్న వారి ముందు చదువుకోని వారు బరువులు మోస్తారు. ఎంత బాగా పురుషార్థం చేస్తే అంత ఎక్కువ సుఖము పొందుతారు. మంచి ధనవంతులుగా అయితే మంచి గౌరవం ఉంటుంది. బాగా చదువుకున్న వారికి మంచి గౌరవం ఉంటుంది. తండ్రిని స్మృతి చేస్తూ శాంతిగా ఉండమని బాబా సలహానిస్తారు. సన్ముఖంలో ఉన్నవారి కంటే దూరంగా ఉన్నవారు ఎక్కువ చేస్తారు అని బాబాకు తెలుసు. వారు మంచి పదవిని కూడా పొందుతారు. భక్తి మార్గంలో కూడా ఇలాగే ఉంటుంది. కొంతమంది భక్తులు గురువుల కంటే ఎక్కువగా స్మృతి చేస్తారు. చాలా భక్తి చేసిన వారే ఇక్కడకు వస్తారు. దుఃఖం పిరికివాని లక్షణం. మనిషిలోని శక్తి సామర్థ్యాలను నశింపచేస్తుంది. ఆలోచన శక్తిని, జ్ఞానాన్ని నశింపచేస్తుంది. దుఃఖాన్ని జయించిన వాడు విజయం సాధిస్తాడు. అనా బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఎవరు ఎంత ప్రియమైన బంధుమిత్రులైనా వారిపై అంశ మాత్రము మోహం కూడా ఉండరాదు. నిర్మోహులుగా అవ్వాలి. యుక్తిగా తెలపాలి. స్వయం పైనే కాక ఇతరులపై కూడా దయ ఉండాలి. తండ్రి మరియు టీచర్ను చాలా ప్రీతిగా స్మృతి చేయాలి. స్వయం భగవంతుడు చదివించి మాకు విశ్వ చక్రవర్తి పదవిని ఇస్తున్నారు అనే నష ఉండాలి.
నడుస్తూ తిరుగుతూ స్మృతి చేయాలి, వ్యర్థ మాటలు మాట్లాడరాదు. అరే చింటూ, బాబా వరదానం ఏమిస్తున్నారంటే, అవినాశి ఆత్మిక రంగును వేసుకునే సత్యమైన హోలీ ద్వారా బాప్ సమాన్ స్థితి యొక్క అనుభవి భవ. మీరు పరమాత్మ రంగులో రంగరింపబడిన హోలీ ఆత్మలు. సంగమ యుగము హోలీ జీవితాన్ని గడిపే యుగము. ఎప్పుడైతే అవినాశి ఆత్మిక రంగు అంటుకుంటుందో అప్పుడు సదాకాలము కొరకు తండ్రి సమానంగా అవుతారు. కనుక మీ హోలీ అంటే సాంగత్యము అనే రంగు ద్వారా తండ్రి సమానంగా అవ్వడం. రంగు ఎంత పక్కాగా ఉండాలంటే ఇతరులను కూడా సమానంగా చేసేయాలి. ప్రతి ఆత్మపై అవినాశి జ్ఞానము యొక్క రంగు, స్మృతి యొక్క రంగు, అనేక శక్తుల రంగు, గుణాల రంగు, శ్రేష్టమైన వృత్తి దృష్టి, శుభ భావన, శుభకామనల ఆత్మిక రంగు వేయండి. దృష్టిని అలౌకికంగా, మనసును శీతలంగా, బుద్ధిని దయాహృదయంగా మరియు నోటిని మధురంగా చేసుకోండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.